ది హాఫ్ డే లీవ్ సినిమాను తిరుపతి గ్రూప్ థియేటర్స్లో అట్టహాసంగా విడుదల చేశారు. తిరుపతి స్థానికులైన విద్యార్థులు నిర్మించిన ది హాఫ్ డే లీవ్ cinema ఆదివారం ఉదయం తిరుపతి గ్రూప్ థియేటర్స్లో విడుదలైంది. తిరుపతి వాసులచే నిర్మించిన ఒక కొత్త సినిమా రిలీజ్ కార్యక్రమంలో టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే, గ్రూప్ థియేటర్స్ అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి, అలాగే బీసీసీఎల్ నాయకులు జగన్నాథం, వారాహి డెవలపర్స్ బాబ్జీ మరియు నటీనటులు hero Lokesh Ageri, heroine Harika, Rayachoti Sai, don Ganesh, Sunanda, Bhanupriya ఈ కార్యక్రమంలో పాల్గొని సినిమాను వీక్షించారు.
ఓం నమో వెంకటేశాయ. భారతదేశంలో పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుపతి. ఈ తిరుపతి యొక్క అభివృద్ధి అన్ని రంగాల్లోనూ ముందుంది, ఒక సినిమా రంగం తప్ప. ఈరోజు భక్తి పరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి అన్ని రంగాల్లో కూడా ముందుంది. అదేవిధంగా తిరుపతిలో కూడా సినిమా రంగం అనేది కూడా వెనుకబడింది. కానీ అందరికన్నా ఎక్కువ థియేటర్లో ప్రజలందరూ కూడా ఆహ్లాదకరంగా చేసే 3-4 స్టేట్లో కూడా తిరుపతి పవిత్రంగా ముందుంది. అందుకోసం తిరుపతిలో కూడా ఇప్పుడు ఒక ఇండస్ట్రీలు ఏర్పడితే బాగుంటుంది. దానికోసం తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేమున్నామంటూ కొంతమంది విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత ఉద్యోగాలకు వెళ్లకుండా వీళ్ళందరూ కూడా సినిమా తీస్తున్నారు. ఈ సినిమాని ప్రతి ఒక్కరు కూడా వచ్చి సినిమా థియేటర్లో చూసి వాళ్ళకి ఆశీర్వదిస్తే రాబోయే రోజుల్లో కూడా తిరుపతిలో కూడా ఒక ఇండస్ట్రీలు ఏర్పడి ఈ సినిమా ఇంతటితో అంతం కాకుండా ఇంకా కొన్ని సినిమాలు తీయాలంటే, అదే వెంకటేశ్వర స్వామిని దేశవ్యాప్తంగా వెళ్ళాలంటే కొన్ని భక్తి సినిమాలు కూడా తీస్తే మన తిరుపతిలో కూడా ఇండస్ట్రీలు ఏర్పడాలని వీళ్ళందరూ కూడా వీళ్ళకి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలి. అదేవిధంగా తిరుపతి ప్రజలు, వాళ్ళ స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చూసి ఆనందించి వీళ్ళ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని, ఇది అంతం కాకుండా తిరుపతిలో ఇండస్ట్రీలు ఏర్పడాలని కోరుకుంటూ మీ Jagannatha.
So first of all myself Lokesh Angiri, Tirupati. మేము రీసెంట్గా ఒక థియేటర్ ఫిలిం చేసాం, ది హాఫ్ డే లీవ్ అని. సో నవంబర్ 9 గ్రాండ్గా రిలీజ్ చేసాము. సో ఇది మంచి కామెడీ ప్లస్ సస్పెన్స్ మీద తీసాము. జనాలకి చాలా బాగా ట్రైలర్ నచ్చింది. సో గ్రూప్ యాజమాన్యం కూడా చాలా thanks, మాకు సపోర్ట్ చేశారు. సో జగన్నాథన్ సార్కి, మా బాబ్జీ సార్ కూడా చాలా చాలా thanks. So ఈ సినిమాని ఇంకొక స్టెప్ తీసుకెళ్ళి ముందుకు నిలబెట్టారు. సో జనాలకి కూడా చాలా చాలా thanks, సినిమాని మంచిగా ఆదరించి మంచిగా రిసీవ్ చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు హారిక. ది హాఫ్ డే లీవ్ అని మూవీ చేయడం జరిగింది. అది ఈరోజు చాలా ఘనంగా దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. దానికి మాకు సపోర్ట్ చేసిన జగన్నాథం గారికి, బాబ్జీ సార్కి, అలానే గ్రూప్ మేనేజ్మెంట్ యాజమాన్యానికి మొత్తం మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you so much.
సముద్రం చూసావా? ఆ అలలు చూడు, ఎంత అందంగా ఎగురుతున్నాయో. బహుశా ఎవరినో ప్రేమించుంటుంది, అందుకే అంతలా ఎగురుతుంది. ఈ సముద్రం తెలిసింది రెండే, ఒకటి ప్రేమించడం, ఇంకోటి కోప్పడడం. ప్రేమించిందా ఆనందంతో పులకరిస్తుంది, అదే కోపడితే అలలతో ముంచేస్తుంది. నా ప్రేమ ఈ సముద్రం కంటే గొప్ప కాకపోవచ్చు, బట్ నా ప్రేమ కూడా సముద్రం లాంటిదే. ఒక్కసారి ప్రేమిస్తే ఆనందంతో పులకరిస్తా, కాదంటే నన్ను నేనే ముంచేసుకుంటా. పోయి పోయి పోయా బామాని చందమామ, నన్ను పోయి పోయారే పోయి పోయి పోయా మామ మామ, నన్ను పోయి వాణ్ణి పోయి పోయారే పోయి పోయి.
హలో.
హలో మా, యాడమా?
ఎక్కడున్నావు నాన్న?
నేను బాగానే అన్నాలే. ఇక్కడ పెద్ద పెద్ద రెండు మంచి పర్వతాల మధ్య చల్లని రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీద పనుకోకుండా వచ్చేటప్పుడు సాబాదు మర్చిపోకుండా తామా మామా, ఓ సెటర్ కూడా తా, చల్లగా ఉంది.
ఆ, నేను రాలేదులే కానీ నువ్వు ఆటో పట్టుకొని వచ్చాను.
మా ఏంది మా కింద పైన మొత్తం కాలిపోతుంది మా స్వామి.
చెప్పు నాన్న. నువ్వే కదా నాన్న చల్లగా ఉన్నాను, అక్కడే ఉండిపో.
మో నడి రోడ్డు వదిలేసి వెళ్ళిపోయినారు మా.
అవునా?
మీరు ఎంతసేపులో సార్ చెప్పమా.
కారు బ్రేక్ డౌన్ నాన్న. నేను రాలేదులే కానీ నువ్వు ఆటో.
నా ఇదోనా తీసుకున్నా స్వామి. ఓమో చాలా పెద్దదేనే. ఏడుండా?
అదిగో వచ్చేసాడు.
చూడ ఎడ చూస్తున్నారు. మీకైనా మెంట్లకు పైతే మామా, ఒక్కనొక్క కొడుకుని నడి రోడ్డు వదిలేసి వచ్చేసి ఎంత ఎండ తెలుసా నాకు. అసలు మీరు తల్లిదండ్రులు కదా పోండి.
అది కాదు నాన్న, కారు పాడైపోయింది. ఇప్పుడు ఏమైంది? కోడలు నీకోసం వచ్చింది కదా.
నా కోసం కోడలు వస్తుంది.
అవునరా, కోడలు నీకోసం వచ్చింది.
నా కోసం.
ఆగు, ఫోన్ చేస్తా.
చేయండి.
అదిగో మాటల్లోనే వచ్చేసింది.
ఏంటండి ఆటో నుంచి అన్నిసార్లు పిలిస్తే వినిపించుకోరా మీరు?
అంటే చెవులు పనిచేయటం లేదు.
ఎన్నిసార్లు కాల్స్ చేశాను, లిఫ్ట్ చేయరు.
అంటే నాకు కాల్ చేశారా? అంటే ఫోన్ సైలెంట్లో ఉందేమో.
అందుకే అత్తయ్య నేను ఆయనతో వస్తా అని చెప్పాను. ఎంత ప్రేమ చూపించినా అసలు అర్థం చేసుకోరు.
ఓయమ్మో,
ఇప్పుడు ఏమైంది మా? వచ్చేసాడు కదా, వెళ్దాం పదా.
అబ్బా ఈ అత్తా కోడలు ఏం నాటకాలమ్మా. యో ఇట్రా, ఇదంతా నిజమా?
నిజంరా.
ఇదంతా కళ కాదు గిచ్చా? నిజమేలే.
ఏ.
అబ్బా ఏం ఎంత పెద్ద షాపింగ్ మాల్.